భక్తులను రక్షించే, దుష్టులను శిక్షించే దుర్గాదేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? పురాణాల ప్రకారం దుర్గాదేవి ఆవిర్భావం ఒక దైవిక సంఘటన. త్రిలోకాలను భయంకరమైన మహిషాసురుడు అనే రాక్షసుడు తన బలంతో జయించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సైతం ఓడించాలనే ఉద్దేశంతో ఆ రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మ ఆ రాక్షసుని తపస్సును మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. తక్షణమే ఆ రాక్షసుడు, ఓ దేవా, ఏ పురుషుని చేతను నా చావులేని వరం ప్రసాదించండి అని అడిగాడు. బ్రహ్మ తదాస్తు భక్త అని వరమిచ్చాడు. ఆ రాక్షసుడు నన్నెవ్వరూ ఏం చేయలేరనే గర్వంతో దేవతలని, మునులని హింసించసాగాడు. ఇంద్రుణ్ణి ఓడించి సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. చేసేదేం లేక దేవతలంతా త్రిమూర్తులని ప్రార్థించారు. అప్పుడు త్రిమాతలు, త్రిమూర్తులు కలిసి ఒక తేజోమయాన్ని విడిచిపెడతారు. ఆ తేజోమయం నుంచి ఒక స్త్రీ ఉద్భవిస్తుంది. ఆ తేజోరూపం మొహం శివుని తేజస్సుతో, కేశాలు యముని శక్తితో, చేతులు విష్ణు శక్తితో, పాదాలు బ్రహ్మదేవుని శక్తితో ఏర్పడ్డాయి. అందరూ ఆమెను అంబికాదేవి, దుర్గా అని ప్రార్థించారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వాయువు విల్లుని, అగ్ని తన శక్తి కఠోర జ్వాలలను, వరుణుడు శంఖాన్ని, హిమవంతుడు పులిని ఇచ్చారు. ఇలా అనేక దేవతలు వారి వారి శక్తులను ఒకదాన్ని ఇచ్చారు. ఇలా అనేక దేవతల ఆయుధాలతో దుర్గామాత సింహాసనంపై కూర్చొని యుద్ధానికి సిద్ధమైంది. ఇక మహిషాసురుడు విపరీతమైన సైన్యంతో వచ్చి యుద్ధం ప్రారంభించాడు. దుర్గాదేవి ఒకరే ఉన్న శక్తి అపారమైనది. అసురులను ఒక్కరొక్కరని నాశనం చేస్తూ ముందుకు సాగింది. ఒకటవ రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఇలా 9 రోజులు 9 అవతారాలు ఎత్తుకుంటూ ఘోరాతి ఘోరంగా అహోరాత్రులు యుద్ధం చేసి ఒక్కొక్కరిని మట్టు పెట్టుకొచ్చింది. ఇక మహిషాసురుడు ఎప్పుడు ఎద్దుగా, ఎప్పుడు సింహంగా, ఎప్పుడు ఏనుగుగా మారుతూ యుద్ధం చేసేవాడు. దుర్గామాత 9 రోజులు యుద్ధం చేస్తూ 10వ రోజు తన త్రిశూలాన్ని అతి శక్తివంతంతో విసిరింది. ఆ త్రిశూలం మహిషాసురుని గుండెలను చీల్చివేసింది. తక్షణమే మహిషాసురుడు సంహరింపబడ్డాడు. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అనే పేరొచ్చింది. ఈ విధంగా దుర్గాదేవి అధర్మంపై ధర్మం విజయాన్ని సాధించింది. ఆమె భక్తులను రక్షించే తల్లిగా ప్రసిద్ధి చెందింది. ఈరోజు దుర్గాదేవిని పూజించడం వల్ల అన్ని కష్టాలు నెరవేరుతాయి. నమ్ముకున్న భక్తులను తోడే నిలుస్తుంది ఈ మాత.